అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇంతకు ముందు మనం ఒక షార్ట్లో సైన్స్ ప్రకారం Ycp పార్టీ ఇంకా లేవలేదు అని చెప్పాం. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూడండి. ఇప్పుడు సైన్స్ కాకుండా మిగతా కారణాలు చూసుకుందాం. ఐదు కారణాలు. యాక్చువల్లీ ఇవి కారణాలు కాదు, సత్యాలు, పరమ సత్యాలు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అంతే. Bye bye.
Number one, మద్యం పాలసీ. నిజానికి ఇది number one policy. World Health Organization organisation అనగా ప్రపంచ ఆరోగ్య సంస్థ రికమెండ్ చేసిన పాలసీ. ఈ మంచి పనిని వివరించలేదు. ఎందుకంటే ఈ లోపలే చంద్రబాబు నాయుడు గారు అలిగేషన్ స్టార్ట్ చేశారు. మద్యం ధరలు అధిక ధరలకి అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నాడు. నిజంగా అదే జరగాలనుకుంటే మద్యం షాపులు ఎందుకు తగ్గించటం, బెల్ట్ షాపులు ఎందుకు తీసేయటం? చెప్పచ్చు కదా, వివరించవచ్చు కదా. వివరిస్తే చంద్రబాబు నాయుడు సంజాయిషి ఇచ్చినట్లు అవుతుందని అహంకార ధోరణితో వివరించలేదు. నెంబర్ టూ, భాష. ఏనాడైతే అసెంబ్లీలో కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నేత, టవరింగ్ పర్సనాలిటీ అయిన చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులు మాట్లాడాడో ఆ క్షణం నుంచి ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో అప్రతిహతంగా మాతృభాష హననం జరిగింది. ప్ర భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడ భాషను అంతలా చంపల. దాంతో ప్రజలకి తీవ్ర ఏకభావం కలిగింది, మంత్రుల పట్ల, ఎమ్మెల్యేల పట్ల. అంత చేస్తున్న ముసిముసి నవ్వు నవ్వుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి వారించకుండా. మూడు, కూటమి. ఈ విషయంలో Pawan Kalyan గారి గురించి ఎంత ఎక్కువ చెప్పుకున్నా కొండ ముందు గులకరాయి అంత తక్కువ చెప్పినంతే. అద్భుతమైన కృషి చేశాడు పాపం, పౌరుషంతో అన్న పరువుని తన పరువుని తిరిగి రాబట్టుకోవడానికి. కామాతురాణం నభయం నలజ్జ, అవన్నీ లజ్జ సిగ్గు భయం వదిలేసేసి మనం కలిసి ఉందాం, అవతలోడు ఎంతమంది ఎలిగేషన్స్ చేయని, ఎంత ఎగతాళి చేయని అని చెప్పి ఆదర్శవంతంగా ముందు తాను తగ్గాడు. ఇరవై నాలుగు సీట్ల నుంచి ఇరవై ఒక్క సీట్లకి, మిగతా ఇద్దరికి ఆదర్శవంతమయ్యారు. ఇద్దరికి ఊపు వచ్చేసింది. ఒక ఐకమత్యంతో కలిసి ఒకడు తగ్గి మిగతా ఇద్దరిని హైలైట్ చేస్తూ ముగ్గురు ఒకరికొకరు అద్భుతంగా సహకరించుకున్నారు. భారతదేశ చరిత్రలో ఒక కూటమి ఇంతగా సహకరించుకోవటం ఎప్పుడు చూసుండరు. అందులో చంద్రబాబు లాంటి పరమస్వార్థపరుడు ఉన్న సభ కూటమిలో మిత్రధర్మాన్ని కరెక్ట్గా పాటించారు, మిత్రలాభం అధికంగా పొందారు. నాలుగు, వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి గురించి మీకు చెప్పడం అంటే దాని బదులు నన్ను పిచ్చి హాస్పిటల్లో చేయించడం మంచిది, కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్, పాయింట్స్ వైజ్గా. వెంకటేశ్వర స్వామిని ఏ ప్రభుత్వాధినేత, ఏ రాజు, ఒకప్పుడు రాజు ఇప్పుడు ప్రభుత్వాధినేత, గెలుక్కొని తిరిగి లేచి నిలబడ్డాడా? ఐదు, స్త్రీ.
ఇప్పుడు వరకు నాలుగు మొదటి నాలుగు పాయింట్లు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా ఇన్వాల్వ్ కాలేదు. కానీ వెనక నుంచి ముసిముసి నవ్వుతూ ప్రజలకి చాలా స్ట్రాంగ్ నెగిటివ్ సిగ్నల్ పంపించాడు, వీటన్నింటికి ప్రోత్సహిస్తుంది నేనే అని. కానీ ఇక్కడ మాత్రం డైరెక్ట్ గా రంగంలో దిగి Pawan Kalyan మూడు పెళ్లిళ్ళు, మ్యారేజ్ స్టారు, విడాకుల స్టారు ఎలిగేషన్స్ చేసి గెలుక్కున్నాడు. మొత్తం రిచ్ పేరు Pawan Kalyan అభిమానులు. అంతకంటే ఘోరం ఫ్రెండ్స్, ఒక అధికార సభలో ఒక స్త్రీని అవమానించబడిన తర్వాత ఆ సభ తిరిగి అధికారం చేపట్టిందా? ఏ యుగమైనా సరే, ఏ కాలమైనా సరే ఈ భారతదేశంలో అవసరంగా గెలుక్కోవటం మహాతల్లి భువనేశ్వరి మేడం ఆ రోజు వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ వెనక నుంచి ఎరికేకలేయటం ఎందుకు కోకతలు ఇప్పుడు మనం చెప్పడం, మనకి మనం కడుపు కనం తింటున్నాం. ఎదురుగా స్పీకర్ వార్నింగ్ ఇస్తున్నాడు తమ్మినేని సీతారాం గారు, నోరు మూసుకోండి మీరిద్దరు అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా అన్నారు వాడు, అప్పుడు కరెక్ట్ వాడు యూజ్ చేశారు. ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ కానీ కరెక్ట్ అదే కదా, అధికార మతం ఉంది కదా అని చెప్పి స్త్రీని అంతరాన్ని అవమానిస్తారా? అసలు రాజకీయాలతో ఏమైనా సంబంధం మహాతల్లికి? మొత్తం ఎంతమంది ఫ్రెండ్స్? మందభిమానులు, భాషాభిమానులు, పవన్ అభిమానులు, వెంకటేశ్వర స్వామి అభిమానులు, స్త్రీ ఆత్మాభిమానులు, ఐదు వేళ్లు కలిసి జూన్ నాలుగో తారీఖున లెగిసి నాకౌట్ పంచి ఇస్తే Ycp అధోపాతాళానికి పడిపోయింది, ఇక లేవదు. జై హింద్, జై సనాతన ధర్మం.